రేపు సోమవారం రోజున ఏడు నుండి పది నలభై ఐదు లోపు ఇది ఒక్కటి వేసి దీపం పెట్టండి. అలా పెడితే మీ జీవితం మారిపోతుంది. అలానే కాకుండా మీరు కోటీశ్వరులు అయిపోతారు. సోమవారం తిథి రోజున ఎవరైతే ఈ విధంగా దీపారాధన చేస్తారో అలాంటి వాళ్ళకి ఏంటంటేనండి అష్టైశ్వర్యాలు కలుగుతాయని చెప్పొచ్చు. ఈ దీపం పెట్టడం వల్ల ఎంత చండాలమైన జాతకమైనా సరే, ఎంత దరిద్రమైన జాతకమైనా సరే మారిపోతుంది. జీవితంలో ఉండే కొన్ని రకాల కష్టాలు కూడా పోతాయని మనకు పురాణాలు చెబుతున్నాయన్నమాట. అందుకే ఈ విధంగా ఏంటంటే కనుక దీపారాధన చేసుకోండి. ఈ దీపం పెట్టడం వల్ల ఐశ్వర్యంతో పాటు చక్కటి అభివృద్ధి కూడా ఉంటుంది. దీపం గురించి మనందరికీ తెలిసిందే కదా, దీపం దారి చూపిస్తుంది. దీపం ఏంటంటే కనుక మన జీవితంలో ఉండే చీకటిని తీసేసి వెలుగుని తీసుకొస్తుంది. అలానే కాకుండా దీపం ఒక దారిలో నడిపిస్తుందని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయి. దీపం పెట్టడం వల్ల ఏంటంటేనండి దరిద్రం పోతుంది, అభివృద్ధి ఉంటుంది, ఐశ్వర్యం కలుగుతుంది. అలానే కాకుండా జీవితంలో ఉండే కొన్ని రకాల సమస్యలు కూడా పోవటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అందుకే సోమవారం పెట్టే దీపానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. అలానే కాకుండా చాలా శక్తివంతమైన దీపంగా పరిగణిస్తూ ఉంటారనమాట. కాబట్టి మీరు ఈ విధంగా దీపారాధన చేస్తే మీకంతా కూడా మంచి జరుగుతుందని చెప్పొచ్చు. అందుకే ఈ విధంగా దీపారాధన చెయ్యండి. అసలు ఏం వేసి దీపం పెట్టాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక ఈ దీపం అండి శివుడికి అంకితం చేయబడే దీపం అని చెప్పొచ్చు. సోమవారం ఈ విధంగా దీపారాధన చేసుకుంటే మన జీవితంలో ఉండే దరిద్రాలన్నీ కూడా పోతాయన్నమాట. మనం ఏంటంటే జీవితం జాతకం బాగాలేనప్పుడు జాతక పరిశీలన చేయించుకుంటాం. దానికి తగ్గట్టుగా ఏంటంటే రాళ్ళు రత్నాలు ఇలాంటివి ధరిస్తూ ఉంటాము. అలాంటివి ధరించేంత స్తోమత అందరికీ ఉండదు. చాలామంది ఇబ్బంది పడిపోతూ ఉంటారు. మా జీవితం బాగాలేదు, మా జాతకం బాగాలేదు, మేము ఏం చేస్తే అంటే బాగుంటాము అన్నట్టుగా ఏంటంటే ఇబ్బంది పడతారు కదా. అలా ఒక్కసారండి మీరేంటంటే కనుక మీ జీవితాన్ని మీ చేతులతో మీరు బాగు చేసుకోవటానికి మీ జాతకంలో ఉండే రాహుకేతు దోషాలు, కుజ అంటే దోషము, అలానే కాకుండా శని ప్రభావాలు ఇవన్నీ కూడా పోయి మీకు మంచి జరగాలి, మంచి అద్భుతమైన ఫలితాలు రావాలి, చండాలమైన జాతకం, నీచమైన జాతకం నుంచి మీరు మంచి జాతకానికి రావాలి, మారాలి అనుకునేవారు మాత్రం ఈ విధంగా దీపం పెట్టేసుకోండి, సరిపోతుందన్నమాట. చాలామందికి తెలుసండి దీపంలో లవంగాన్ని వేసి పెడితే చాలా మంచిదని. కానీ నిజంగా చెప్పాలంటే లవంగాన్ని వేసి పెట్టడం వల్ల ఏంటంటే మన జీవితమే మారిపోతుందన్నమాట. లవంగాన్ని వేసి దీపం పెడితే ఏంటంటే మనకు అదృష్టం, ఐశ్వర్యం అనేది బాగా కలిసి వస్తుందండి. ఎనలేని సంపద మన సొంతం అవుతుంది. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక సోమవారం రోజున ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకున్న తర్వాత ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని స్నానం చేసిన తర్వాత ఉతికిన బట్టలు ధరించుకుని ఇంట్లో కానీ శివాలయంలో కానీ ఏంటంటే మీ శక్తి కొలది అండి ఆవునేతితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన అనేది చెయ్యండి. ఈ దీపం ఏంటంటే కనుక శివుడి పటం ముందు చేయొచ్చు, శివాలయంలో అయితే గజస్తంభం దగ్గర కూడా ఈ దీపారాధన చేయొచ్చు. ఈ విధంగా కూడా దీపం పెట్టడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. దీపం పెట్టడం వల్ల మన జీవితంలో ఉండే కష్టాలు పోతాయండి. దీపంలో ముఖ్యంగా లవంగాన్ని వేస్తే కష్టాల నుంచి మనము బయటపడవచ్చు. ఎన్ని రోజుల నుంచో అంటే మనం జీవితంలో స్థిరపడటం లేదు అనుకునేవారు లవంగాన్ని వేసి కనీసం ఏడు అంటే సోమవారాల పాటు దీపారాధన చేస్తే మనకు స్థిరత్వం అనేది లభిస్తుందని శాస్త్రం చెబుతుంది. కష్టాల నుంచి మనం బయటపడటానికి అవకాశం ఉంటుంది. జాతక దోషాలు కూడా పోవటానికి అవకాశం అనేది ఉంటుంది. జాతకం అనేది కూడా మారిపోతుందన్నమాట. ఇక ఆ తర్వాత సోమవారం రోజునండి మీరు దీపం పెట్టిన తర్వాత అలా మీకు కష్టాలు ఉంటే ఆ దీపం పెట్టుకోండి. అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక ముఖ్యంగా యాలక్కాయని వేసి దీపం పెడితే కూడా జాతక దోషాలన్నీ కూడా పోతాయి. జాతకంలో ఉండే అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటపడతారు. అద్భుతంగా మీకు కలిసి రావటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కష్టాలు తీరాలంటే లవంగాన్ని వేసి పెట్టండి. అలానే కాకుండా జాతకం మారాలంటే యాలక్కాయని వేసి పెట్టుకోండి. కానీ దీపం కొండెక్కిన తర్వాత ఎక్కడ పడితే అక్కడ ఈ వస్తువులను పడేయకూడదు. యాలకులు కావచ్చు, లవంగాలు కావచ్చు, పడేయకూడదు. ఏదైనా ఒక చెట్టు మొదట్లో వేసుకోవాలి. అలా వేసేసి ఇంకా మనం వదిలేయాలన్నమాట. మనము ఏంటంటే ఉదయం దీపం పెట్టిన తర్వాత, దీపం కొండెక్కిన తర్వాత మళ్ళీ ప్రమిదలో నూనె ఉంటుంది కదండి, అదే నూనెతో అదే ఒత్తితో ఏంటంటే దీపం పెట్టి అదే యాలక్కాయ నల్ల అందులోనే ఉంచేసి ఆ దీపం మొత్తం పూర్తిగా అంటే ఇలా కొండెక్కిన తర్వాత తెల్లవారిన తర్వాత, సోమవారం తెల్లవారిన తర్వాత అంటే మంగళవారం వస్తుంది కదా, ఆ రోజు అందులో మనం వేసుకున్న అంటే యాలక్కాయ కానీ లవంగాన్ని కానీ తీసేసి బయటపడేయండి. ఈ విధంగా చేయటం వల్ల ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అందుకే పరమశివుడికి ఏంటంటే కనుక ఈరోజు గన్నేరు పుష్పాలు కానీ, లేదంటే కనుక మందార పుష్పాలు కానీ, జిల్లెడు పుష్పాలతో కానీ, బిల్వ అంటే పత్రాలతో కానీ మనము పూజ చేసుకోవాలి. అలా చేస్తే చాలా మంచిదన్నమాట. ఇక ఆ తర్వాత మనం ఏంటంటే కనుక మనకు సంపాదన పెరగాలి, విపరీతమైన అంటే సంపాదన రావాలి, నాలుగు వైపుల నుంచి డబ్బు ఆకర్షించాలి, ధనానికి లోటు ఉండకూడదు అనుకునేవారు రూపాయి బిల్లను వేసి కూడా దీపం పెట్టవచ్చు. ఈ రూపాయి బిల్లను వేసి దీపం పెట్టిన తర్వాత ఏంటంటే కనుక ఆ రూపాయి బిల్లని చక్కగండి తుడిచేసి దీపంలో నుంచి తీసేసి తుడిచి ఆ తర్వాత ఆ దీపంలో వేసిన రూపాయిని దానం చేయొచ్చు, హుండీలో కూడా వేసుకోవచ్చు. ఇలా కూడా భగవంతుడి యొక్క అనుగ్రహం కలిగి మనకు సకల శుభాలు చేకూరుతాయని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా కూడా మీరు దీపారాధన చేసేసి చక్కగా ఏంటంటే కనుక అభివృద్ధితో పాటు ఐశ్వర్యాన్ని కలిగించుకోండి. ఆ తర్వాత ఏంటంటే ఈ విధంగా దీపారాధన చేయటం వల్ల మంచి ఫలితాలు అయితే ఉంటాయండి. అందుకే మీరు గుర్తుపెట్టుకోండి, సోమవారం పెట్టే దీపానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఆ పరమశివుడే మనకు కావలసినంత అనుగ్రహాన్ని ఇస్తాడు, ఐశ్వర్యాన్ని కూడా ఇస్తాడని పురాణమే చెబుతుందన్నమాట. అలానే ఏంటంటే మన జాతకాన్ని మార్చేస్తాడు. చాలామంది కూడా సోమవారం ఇలా సోమవారం దీపం పెడుతూ ఉంటారు. ఇలా పెట్టడం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి. అలానే కాకుండా మనకుండే ఇబ్బందులన్నీ కూడా పోతాయి. కాబట్టి మీరండి, మీరు ఏ వస్తువులు వేసి దీపం పెట్టకపోయినా, మీరు ఏమి చేయకపోయినా పర్వాలేదు, కానీ సోమవారం దీపం పెడతారు కదా, మీరు నార్మల్గా ఏంటంటే కనుక డైరెక్ట్గా నేల మీద పెట్టకుండా ఈ విధంగా దీపం పెట్టండి. ఇలా కూడా ఏంటంటే శివుడికి అంకితం చేయబడుతుంది ఆ దీపం అనమాట. ఒక తమలపాకుని తీసుకుని దానిపైన మారేడు దళం పెట్టి బొట్టు పెట్టి దానిపైన ప్రమిదను పెట్టి అందులో నువ్వుల నూనెను కానీ ఆవునేతిని కానీ పోసేసి రెండు ఒత్తులను ఒక ఒత్తిగా చేసేసి దీపం వెలిగించాలన్నమాట. ఈ దీపం సంపూర్ణ దీపం. ఈ దీపం ఏంటంటే కనుక ఖచ్చితంగా ఏంటంటే భగవంతుడికి చేరే దీపం. డైరెక్ట్గా నేల మీద దీపం పెడితే అది పెద్దగా ఫలితాలను ఇవ్వదు. కానీ ఇలా ఆకు మీద దీపం పెట్టేసి మనం ఏంటంటే కనుక సంకల్పం చెప్పుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుందని శాస్త్రమే చెబుతుందన్నమాట. అందుకే ఈ విధంగా ఏంటంటే దీపారాధన చెయ్యండి, చేసేసి ఫలితం పొందండి. అలానే కాకుండా ఏంటంటే దీపం అండి లక్ష్మీదేవి రూపంగా కూడా భావించబడుతుంది. దీపజ్యోతి లక్ష్మీదేవి అయితే దీపం ఏంటంటే కనుక శివుడిగా పరిగణించబడుతుంది. దీపంలో వేసే వస్తువులన్నీ కూడా పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి. అలానే ఏంటంటే కనుక చాలా చాలా పవర్ని కలిగి ఉండే వస్తువులు అనమాట. ఈ వస్తువుల ద్వారా మనకి మంచి మేలు చేకూరటంతో పాటు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. శివపార్వతుల అనుగ్రహంతో మనం పట్టిందల్లా బంగారం లాగా మారటానికి మనకుండే ఇబ్బంది అంతా కూడా పోయి మన జీవితంలో మనం ఊహించని విధంగా అభివృద్ధిని చూసుకోవటానికి అవకాశం ఉంటుంది. చాలా వరకు కూడా అండి జాతకం బాగాలేనప్పుడు, జీవితం బాగాలేనప్పుడు మనము ఇబ్బంది పడిపోతూ ఉంటాం, బాధపడిపోతూ ఉంటాము. మనము ఏంటంటే ఎంత చేసుకున్నా కానీ మా తలరాత ఇంతే, మా జాతకం ఇంతే, మేము దరిద్రులమని కొంతమంది అంటే వాళ్ళని వాళ్ళే తిట్టుకుంటూ ఉంటారు కదండి, మనం చూస్తూ ఉంటాము. అలా కాకుండా ఒక్కసారి మీరు ప్రయత్నించుకోండి. మీరు యాలక్కాయని వేసి దీపం పెడితే చాలా మంచిదండి, చాలా అదృష్టం అనమాట. ఈ దీపం ఏంటంటే చాలామంది శివాలయం ప్రాంగణంలో పెడుతూ ఉంటారు. మనకు అంటే వెళ్ళే వీలు ఉండదు, మనం వెళ్ళలేం కదా, అలాంటి వాళ్ళు ఇంట్లో కూడా పెట్టుకోవచ్చండి. ఇలా ఏంటంటే ఒక వారానికి రెండు వారాలకే మీ జాతకం పూర్తిగా మారిపోయి మీకు మంచి అభివృద్ధి ఉంటుందని కాదు, కనీసం మనకి ఏంటంటే కనుక పరిహార శాస్త్రంలో ఈ విధంగా చెప్పబడుతుంది. ఐదు సోమవారాల పాటు ఏంటంటే కనుక దీపం కంటిన్యూగా పెట్టాలండి. అంటే మీరు గుర్తుపెట్టుకోండి, ఉదయం పూట పెట్టుకోండి, ఏడు గంటల నుంచి పది గంటల నలభై ఐదు నిమిషాల లోపు దీపం పెట్టండి. కుదరకపోతే సాయంత్రం ఆరింటి నుంచి ఏడు గంటల నలభై ఐదు నిమిషాల మధ్య ప్రాంతంలో పెట్టుకోండి. ఉదయం పెడితేనేమో ఏడింటి నుంచి పది గంటల లోపు అంటే పది నలభై ఐదు లోపు పెట్టండి. సాయంత్రం పెడితే ఆరు నుంచి ఏడు నలభై ఐదు లోపు పెట్టుకోండి. ఈ విధంగా దీపారాధన చేసేసుకోండి. అలా చేయటం వల్ల అయితే మంచి ఫలితాలు ఉంటాయి. ఇలా దీపంలో వేసే వస్తువులకు కూడా అంతే ప్రాధాన్యత ఉంటుంది, అంతే మంచి ఫలితం కూడా లభిస్తుందని మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా దీపం పెట్టండి. ఇక ఆ తర్వాత మనం ఈ రోజులో ఏంటంటే కనుకనండి ఈ విధంగా ఈ చిన్న చిన్న నియమాలు ఆచరించుకుంటూ దీపారాధన చేసుకుంటే సరిపోతుంది. మీకు చాలా రోజుల నుంచి కూడా మా కోరిక తీరటం లేదండి, కోరిక తీరక మేము ఇబ్బంది పడిపోతున్నాం, ఎలాగైనా సరే మా కోరిక తీరాలండి, మాకు చాలా కోరికలు ఉన్నాయి కానీ ఆ కోరికలు ఏంటంటే కనుక సిద్ధింపబడటం లేదని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం చేసుకోండి, మీ కోరిక ఖచ్చితంగా తీరిపోయి మీరేంటంటే శివానుగ్రహాన్ని పొందుతారనమాట. కోరికలు తీరటానికి ఇది బెస్ట్గా పనిచేసే పరిహారం ఇప్పుడు చెప్పే పరిహారం. కోరిక అనేది ఏంటంటే కనుకనండి మానవ జీవితంలో సర్వసాధారణంగా ఉంటూనే ఉంటుంది. అయినప్పటికీ కూడా కోరిక అనేది తీరదు కదా. తీరక మనం కొన్నిసార్లు ఏంటంటే ఇబ్బంది పడిపోతూ ఉంటాము. అంటే కోరుకున్నది భగవంతుడు నెరవేర్చడని ఏంటంటే కనుక మనం ఏంటంటే నిరుత్సాహ పడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈ విధంగా పరిహారం చేయటం వల్ల ఖచ్చితంగా కోరిక అనేది నెరవేరటానికి అవకాశం ఉంటుందని శాస్త్రం చెబుతుందన్నమాట. అందుకే ఒక రావి ఆకుని తీసుకోండి. రావి ఆకుని తీసేసుకున్న తర్వాత మీరు ఐదే ఐదు యాలకులు తీసుకోవాలి. ఆ తర్వాత చిన్న అంగుళం ముక్క బెల్లాన్ని తీసుకోవాలి. ఇలా తీసేసుకున్న తర్వాత ఆ రావి ఆకు పైన మీ కోరిక రాయాలి. రాసిన తర్వాత అందులో చిన్న బెల్లం ముక్కని పెట్టేసి ఐదు యాలకులు పెట్టేసి కోరిక చెప్పుకొని శివుడి పటం ముందు పెట్టి సంకల్పం చెప్పుకోవాలి. అలానే కాకుండా మీ కోరికను తీర్చమని అడగాలి. కోరిక తీరం అంటే తీరుతుంది. అలానే ఆ భగవంతుడు మీ కోరికను స్వీకరిస్తాడు. బెల్లం నివేదన అయ్యే పదార్థం కాబట్టి కోరిక తీరటానికి చక్కగా ఉపయోగపడుతుంది. చాలా చాలా అద్భుతమైన ఫలితాన్ని తెచ్చిపెడుతుందన్నమాట. ఈ విధంగా సంకల్పం చెప్పుకొని శివుడి పటం ముందు ఏంటంటే కనుక గంట సేపు కానీ లేదంటే అర్ధ గంట సేపు కానీ వదిలేయండి. అలా వదిలేసిన తర్వాత దీన్ని తీసుకెళ్ళి ఏంటంటే కనుక శివాలయం ప్రాంగణంలో పెట్టేసి మీరు ఏంటంటేనండి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. ఇలా చేయటం వల్ల ఖచ్చితంగా కోరిక తీరుతుందన్నమాట. రావి ఆకు పైన మీరు రాసేటప్పుడు ఒక కోరిక మాత్రమే రాయాలి. పది కోరికలు రాస్తే మీ కోరికలు తీరవు. కాబట్టి ఏంటంటే ఒక కోరిక రాసేసుకుని అక్కడ పెట్టేసి ఇంకా వదిలేసుకోండి. ఇలా చేయటం వల్ల కూడా ఆ భగవంతుడి యొక్క ఆశీస్సులతో మీ కోరికలు తీరే అవకాశాలు ఉంటాయి. మీరు కుబేరులాగా మారే అవకాశాలు కూడా ఉంటాయని శాస్త్రాలే చెబుతున్నాయన్నమాట. శాస్త్రాల్లో ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. కాబట్టి మీరేంటంటే కనుక సోమవారం పూట ఈ పరిహారం ఎప్పుడైనా చేయొచ్చు. దీనికంటూ సమయం అంటూ ఏమీ లేదు. కాబట్టి ఎప్పుడు చేసుకున్నా కానీ ఫలితం వస్తుందన్నమాట. ఆ ఫలితాన్ని మీరు చూడగలుగుతారు. మీరు చూసి ఆశ్చర్యపోతారు. అందుకే ఏంటంటే కనుకనండి చక్కగా ఉపయోగపడే పరిహారం. గవర్నమెంట్ ఉద్యోగం రావాలన్నా, ఇతర ఉద్యోగాలు రావాలన్నా, చిన్న చిన్న వ్యాపారాలు మీరు చేసుకోవాలన్నా, మీకు అనుకూలించాలన్నా, ఇబ్బంది లేకుండా ఉండాలన్నా సరేనండి చక్కగా మీకు ఏంటంటే కనుక సిద్ధింపబడే పరిహారం అని చెప్పొచ్చు. కోరికల్ని తీర్చుకోవటానికి ఏంటంటే కనుక ఈ పరిహారం బాగా పనిచేస్తుంది, పర్ఫెక్ట్గా మీకు ఉపయోగపడుతుంది, చాలా చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా ఏంటంటే కనుక కోరికలు తీరటం లేదని బాధపడేవారు రావి ఆకు మీద బ్లాక్ స్కెచ్ మార్కుతో కానీ లేదంటే వేరే పెన్నులు ఏవైతే ఉంటాయో వాటితో రాసేసి దా వాటిపైన ఈ యాలకులు బెల్లాన్ని పెట్టేసి శివుడి పటం ముందు పెట్టి ఆ తర్వాత తీసుకెళ్లి శివాలయం ప్రాంగణంలో వదిలేయాలి. ఒకవేళ శివాలయం దగ్గరలో లేకపోతే మీకు ఏవైనా వృక్షాలు ఉంటాయి కదా, అంటే దేవతా వృక్షాలుగా పరిగణిస్తాం కదా, రావి చెట్టు, మర్రి చెట్టు, అలానే కాకుండా వేప చెట్టు, అరటి చెట్టు, మందార చెట్టు, ఇలాంటివి ఏ చెట్లు ఉంటే ఆ చెట్ల దగ్గర కూడా ఏంటంటే కనుక వదిలేసి రావచ్చు. అలా రావటం వల్ల కూడా మన కోరిక అనేది తీరుతుంది. వెంటనే ఫలితం అయితే రాదు ఇక్కడ, ఈ విషయం మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. వెంటనే ఫలితం అనేది రాదనమాట, కొంచెం సమయం పడుతుంది. ఎంత సమయం పడుతుందని కూడా మీరు అనొచ్చండి. మనకు నలభై ఎనిమిది గంటలు పట్టొచ్చు, వారం రోజులు పట్టొచ్చు, పదకొండు రోజులు కూడా పట్టొచ్చు. ఇలా మనకు ఏంటంటే కనుక ఈ విధంగా ఏంటంటే మన యొక్క కోరిక అనేది తీరుతుంది, మనకంతా కూడా మంచి జరుగుతుంది. కోరికలు తీరి మనం కుబేరులాగా మారిపోయి ఆ భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి మీరేంటంటే ఈ విధంగా పరిహారం చేసేసి ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి, కోరికల్ని తీర్చుకోండి, కోరికలు అనేవి లేకుండా చేసేసుకోండి. చాలామంది కూడా ఈ పరిహారం చేస్తారని, పరిహారం చేసేసి చాలామంది కూడా ఫలితాలను పొందారని శాస్త్రమే చెబుతుందన్నమాట. అందుకే శాస్త్రాల ప్రకారం ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుందన్నమాట. ఈ పరిహారం ద్వారా ఏంటంటే కోరికలు తీరటమే కాదు, మనం కుబేరులాగా మారటానికి కూడా అవకాశం ఉంటుంది. అంతటి శక్తి ఈ పరిహారానికి ఉంటుందన్నమాట. అందుకే సోమవారం రోజున చాలామంది కూడా పరిహారాలను, విధి విధానాలను ఆచరిస్తూ ఉంటారండి. అలా చేయటం వల్ల మనకు ఉండే కొన్ని ఇబ్బందులు పోయి ఆ భోలాశంకరుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అందుకే సోమవారం అండి మీరు ఏం చేయకపోయినా మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మీరు అంటే జీవితంలో ముందుకు వెళ్ళాలి, చాలా వరకు కూడా సక్సెస్ని చూడాలనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనీసం అండి పదకొండు బిల్వ దళ అంటే దళాలను సోమవారం రోజున శివుడికి సమర్పించండి. ఇలా చేయటం వల్ల మంచి ఫలితాలను చూస్తారు. శివుడికి అభిషేకం చేసేటప్పుడు ధనాభివృద్ధి జరగాలంటే గనక సుగంధాలతో అభిషేకం చేయాలి. చెంబడి నీటిని తీసుకుని అందులో ఐదు చుక్కల రోజ్ వాటర్ కానీ లేదంటే గనక అత్తర్ని కానీ పోసేసి ఆ నీటితో అభిషేకం చేస్తే పరమశివుడి యొక్క అనుగ్రహం కలిగి సంపద చేకూరుతుంది, అభివృద్ధి బాగుంటుంది, ధనం వస్తుంది, ధనానికి సంబంధించిన సమస్య అంతా కూడా పోయి మనకి ఇబ్బంది అనేది తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నీళ్లతో కానీ, పంచామృతాలతో కానీ, పాలతో కానీ, తేనెతో కానీ, ఇలా అత్తరు నీటితో కానీ, రోజ్ వాటర్తో కానీ, నార్మల్ నీళ్లతో కానీ, గంగాజలంతో కానీ మీరేంటంటే కనుక శివుడికి అభిషేకం చేసుకోండి. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం కలిగించుకొని మీకు ఉండే ఇబ్బంది అంతా కూడా తొలగించుకోండి. మీరు చక్కగా ఏంటంటే కనుక ఎదుగుదలని కూడా మీరు మీ సొంతం చేసుకోండి. ఇలా ఏంటంటే మీకు ఈ విధంగా కూడా పరిహారాలు ఉపయోగపడతాయి. చాలా అద్భుతంగా అంటే పరిహారాలు సిద్ధిస్తాయని చెప్పొచ్చండి. కాబట్టి ప్రయత్నించుకోండి. ఇలానే ఏంటంటే కనుక సోమవారం మీరు ఏది చేసుకున్నా కానీ మీకు బాగా కలిసి వస్తుంది. కాబట్టి మీకు ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుందన్నమాట. అలానే కాకుండా సోమవారం రోజున చాలామంది కూడా ఉపవాసాలు కూడా ఉంటూ ఉంటారు. ఉపవాసం ఉండటం వల్ల ఏంటంటే మంచి ఫలితాలు కూడా ఉంటాయి, ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. కాకపోతే సోమవారం ఉపవాసం ఉండే వాళ్ళు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, కటిక ఉపవాసాన్ని చేయకండి. నార్మల్గా ఏంటంటే కనుక భగవంతుడు ఎప్పుడు కూడా చెబుతూ ఉంటారు, కటిక ఉపవాసాన్ని చేయటం వల్ల ఎలాంటి లాభాలు ఉండవు. ఉపవాసం ఉండటం అంటే భగవంతుడికి దగ్గర అవ్వటం. కాబట్టి ఏంటంటే భగవంతుడి భక్తి భావంలో మనం మునిగి తేలాలి. కాబట్టి మనం ఏంటంటే కనుకనండి పాలు పళ్ళ రసాలు తీసుకుంటూ ఉపవాసం చేస్తే చాలా మంచిదనమాట. ఉపవాసం అలా ఆ విధంగా చేసుకుంటే కూడా మంచి ఫలితాలు ఉంటాయి. కొంతమంది ఏంటంటే పదహారు సోమవారాల వ్రతం అని ఆ రోజు ఉపవాసం ఉండటం, కొంతమంది ఇలా అంటే సంకల్పాలు చెప్పుకొని ఉపవాసం ఉండటం ఇలా మనం చూస్తూ ఉంటాం. మన అమ్మలు కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి సోమవారం ఉపవాసం ఉంటే భగవంతుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుందన్నమాట. అలానే కాకుండా సోమవారం రోజు నుండి మర్చిపోకుండా కిలోంబావు బియ్యాన్ని దానం చేయండి. కిలోంబావు బియ్యాన్ని దానం చేయటం వల్ల ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. దానం చేయటం వల్ల దైవానుగ్రహంతో పాటు మనకేంటంటేనండి అద్భుతమైన ఫలితాలు ఉంటాయని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి కిలోంబా బియ్యం కానీ పావుషేరు బియ్యం కానీ మీ ఇంటికి వచ్చిన అంటే భిక్షగాళ్ళ అంటే భిక్షం తీసుకునే వాళ్లకు లేదంటే పేదవారికి దానం చేస్తే అష్టైశ్వర్యాలతో మీ జీవితం మారిపోయి శివానుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుకనండి, సోమవారం పూట మీరు గుర్తుపెట్టుకోండి, సంధ్యా సమయంలో ఏంటంటే భూమి మీదే దేవతలు దేవుళ్ళు సంచరిస్తూ ఉంటారు. సోమవారం అనే కాదు, నార్మల్గా కూడా ఏంటంటే కనుక భూమి మీద సంచరిస్తూ ఉంటారు దేవతలు దేవుళ్ళు. మన ఇంట్లోకి దేవుళ్ళు దేవతలు ప్రవేశించాలన్నా, అలానే కాకుండా మన ఇంట్లోనే శాశ్వతంగా ఉండిపోవాలన్నా, ముఖ్యంగా లక్ష్మీదేవి మన ఇంటికి రావాలన్నా సరేనండి, సోమవారం పూట మర్చిపోకుండా ఏంటంటే కనుక సాయంత్రం సంధ్యా సమయంలో ఇప్పుడు చెప్పుకునే ఈ విధంగా చిన్న పరిహారం చేయండి. చాలా చిన్న పరిహారం ఇది చల్లండి. ఇది చల్లటం వల్ల ఏమవుతుందంటే కనుక లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది, మీకు కావలసినంత ఐశ్వర్యం ఇస్తుందన్నమాట. ఇదేంటంటే బాగా డబ్బుండే వాళ్ళు మార్వాడీస్ ఎక్కువగా చేసే పరిహారం అండి, మనకు పరిహార శాస్త్రంలో చెప్పడం జరుగుతుందన్నమాట. అందుకే మీరేంటంటే కనుక మీరు కూడా సోమవారం పూట ఈ విధంగా గుమ్మం దగ్గర ఇది చల్లటం వల్ల అయితే అద్భుతాలు చూస్తారు. మీరు ఉదయం చల్లిన పెద్దగా ఫలితం ఉండదు, కానీ సోమవారం రోజున సాయంత్రం సంధ్యా సమయంలో ఇది కనుక చల్లుకుంటే మీ సుడి తిరిగిపోతుంది. ఇంకా ఏమి లేదండి, కొంచెమంతా విభూది, అలానే కాకుండా చిటికెడంత కుంకుమ, పసుపు, కొన్ని పాలు నీళ్ళల్లో కలపాలన్నమాట. ఇలా పచ్చకర్పూరం పొడి కూడా తీసుకోండి కుదిరితే, అది లేకపోతే విభూది తీసుకోండి. ఇలా తీసేసుకుని అవన్నీ కూడా ఈ మూడు, ఈ పాలు అలానే కాకుండా నీళ్ళలో కొద్దిగా కలిపేసి మీ ఇంటి గుమ్మం దగ్గర, మీ ఇంట్లో మూల మూలల్లో, అలానే కాకుండా తులసి కోట దగ్గర, అలానే పూజ గదిలో మూల మూలల్లో ఇలా చల్లండి. అంటే చిలకరించటం అన్న అనమాట. చల్లటం అంటే కనుక చిలకరించటం. ఇలా చిలకరించటం వల్ల ఏమవుతుందంటే కనుక మన ఇంట్లో ఒకవేళ జ్యేష్ఠాదేవి ఉన్నా మనకు తెలియకుండా ఏదైనా చెడు ఉంటూ ఉంటుంది కదా మన ఇంట్లో, అలాంటి చెడు ఉంటే అది బయటికి వెళ్ళిపోతుంది అనమాట. అలా వెళ్ళిపోయినప్పుడు దైవం మన ఇంట్లోకి ఖచ్చితంగా రావటం అనేది జరుగుతుంది. ప్రవేశన అంటే ఇలా ప్రవేశం అనేది చేయటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. ఇప్పుడు చెడు లేనప్పుడు మంచి మాత్రమే ఉంటుంది కదండి. అలా మంచి ఉండాలంటే ఖచ్చితంగా దేవతలు దేవుళ్ళు మన ఇంట్లోకి ప్రవేశించాలన్నమాట. అలా ప్రవేశిస్తేనే కదా మనకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలానే కాకుండా మనకి ఇబ్బంది అనేది లేకుండా ఉంటుంది. కాబట్టి మీరేంటంటే కనుక మీ ఇంట్లోకి దేవతలు దేవుళ్ళు ప్రవేశించాలి, మీకు బాగుండాలి, అద్భుతమైన ఫలితాలు రావాలి అనుకునేవారు ఖచ్చితంగా సోమవారం పూట సాయంత్రం సంధ్యా సమయం ఆరు గంటల సమయం, అంటే నార్మల్గా ఆరు దాటిపోయిన తర్వాత మనకి ఇప్పుడు కొంచెం సంధ్యా సమయంగా ఏర్పడుతుంది కాబట్టి ఆ సమయాలలో చల్లుకునే సరిపోతుందన్నమాట. ఇలా మీరు ఈజీగా అండి, మన ఇంట్లో పాలు ఉంటాయి, కుంకుమ పసుపు ఉంటుంది, కర్పూరం పొడి ఉంటుంది, విభూది కూడా ఉంటూనే ఉంటుంది. ఇవన్నీ తీసుకున్నామా, కలిపామా, చల్లామా, మనకే మంచి జరుగుతుంది, మనకే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కావాలంటే మీరు చల్లిన తర్వాత అబ్జర్వ్ చేసుకోండి, చల్లక ముందుకు ఎలా ఉండే, చల్లిన తర్వాత ఎలా ఉంది, అలానే ఎలాంటి ఫలితాన్ని మీరు పొందారు అనేది మీరేంటంటే మీ కళ్ళతో ఆశ్చర్యపోతారనమాట. అంత బాగుంటుందండి పరిహారం అనేది. ఆచరించేసి ఫలితం పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా తొలగించుకోండి. ఖచ్చితంగా ఇది చల్లుకోండి. లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగుపెట్టి మీకు ఐశ్వర్యం ఇస్తుందండి తప్పనిసరిగా.